క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మనము తీసుకొనుట అనేటువంటి అంశం గురించి కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. మానవ జీవితంలో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎవరైనా నాకు ఏదైనా ఇస్తే బాగుంటుంది, నేను ఏదైనా తీసుకుంటే బాగుంటుంది, ఎవరైనా నాకు ఫ్రీగా ఇచ్చినప్పుడు వాటిని తీసుకుంటే ఎంతో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఆలోచన చేస్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనము సంపాదించుకుని కష్టపడి తీసుకున్నప్పుడు ఆ యొక్క వస్తువు అయినా సరే ఇంకేదైనా సరే మనసు ఎంతో ప్రశాంతంగా, నెమ్మదిగా, సంతోషంగా ఉంటుంది. కానీ మనం ఏదైనా తీసుకునేటప్పుడు అది మంచిదా కాదా అని చెప్పేసి వందల సార్లు ఆలోచన చేసి మరీ తీసుకుంటూ ఉంటాం. అయితే కొన్ని వస్తువులు తీసుకుని అవి మంచిగా అనిపిస్తాయి, కొన్ని తీసుకున్నప్పుడేమో వాటి వలన శాపాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. అవి మంచికి ఉన్నాయి, చెడ్డకి ఉన్నాయి. కాబట్టి మంచి ఏంటో మనం గ్రహించి దేవుని చిత్తంలో ఉన్నదేంటో గ్రహించి తీసుకోవాలి. ఒకటికి 2-3 సార్లు దేవుని అడిగి దానిని మనము తీసుకునే విధంగా ఉండాలి. అయితే కొంతమంది కొన్ని వ్యతిరేకమైనటువంటి పనులు చేసి తీసుకున్న తరువాత వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేసి ఉన్నారని దేవుడు వారిని దూరంగా తరిమేసి శాపాలను ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్టయితే ఆదికాండము 3వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో చెప్పెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవదూతల వలె ఉందురనియు దేవునికి స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే, ఇక్కడ మనము హవ్వను చూసినట్లయితే ఆమె ఒక పొరపాటు చేసింది.
ఈ పొరపాటు ఏంటి అంటే, ఇది పాపముకు సంబంధించినటువంటి పొరపాటు. మంచి చెడు ఆలోచన చేసి మనము ఏదైనా సరే తీసుకోవాలి. అది వస్తువైనా సరే, ఇతరుల దగ్గర నుంచి ఏదైనా కొనుక్కునేటప్పుడైనా, ఏదైనా తీసుకునేటప్పుడైనా సరే, ఏ విషయమైనా సరే అది మనము ఆలోచన చేసి మరీ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ హవ్వ ఏం చేసిందంటే, దేవుడు చెప్పాడు, మీరు ఈ వృక్ష ఫలంలో అన్నింటిని తినండి, మీకే ఇబ్బంది ఉండదు. కానీ ఈ తోట మధ్యలో ఉన్నటువంటి ఈ వృక్ష ఫలములను మాత్రము మీరు తినకూడదు, మీరు తిన దినమున నిశ్చయముగా చచ్చిపోతారని చెప్పేసి అన్నప్పుడు వారు ఆ మాటను మర్చిపోయారు. అయితే సర్పము హవ్వ దగ్గరకు వచ్చినప్పుడు ఆ సర్పము హవ్వను ఎలాగైనా సరే తన మాటలతోటి మోసపరచాలని, పాపములో పడేయాలని చెప్పేసి హవ్వ పొరపాటు చేసే విధముగా, హవ్వ పాపమును కొని తెచ్చుకునే విధంగా ఈ సాతాను ఆలోచన చేసి ఏం చేసిందంటే, హవ్వ దగ్గరకు వచ్చేసి, మీరు ఈ పండు తినండి, మీరు చావనే చావరు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అయితే హవ్వ దేవుడు ఆ పండు తినొద్దన్నాడని చెప్పినప్పుడు కూడా ఆ సాతాను ఏం చేసిందంటే, సర్పము, మీరు తినొచ్చు, మీరు చావనే చావరు, మీరు దేవదూతల వలె ప్రకాశిస్తారు అని చెప్పేసి ఎన్నో అబద్ధాలు మాట్లాడింది. ఈ అబద్ధాలు చెప్పినప్పుడు ఈ హవ్వ కూడా వాటిని నమ్మేసింది. ఈమె నమ్మి పొరపాటు చేసింది. ఇక్కడ ఏంటి అంటే, ఈ సాతాను చెప్తున్న మాటలు మంచిగా చెడ్డవన్నటువంటిది గ్రహించలేకపోయింది. గ్రహించడమే కాకుండా దేవుడు వారికి చెప్పినటువంటి మాటను కూడా మర్చిపోయింది. దేవుడు చెప్పినటువంటి మాటను మర్చిపోయి, దేవుడు తినవద్దన్నాడు కదా, ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పండు తినమని చెప్పాడే, మరి ఈ పండునే తినకూడదని చెప్పాడు కదా, మరి ఈ సర్పం ఎందుకు నాతో ఇలా చెప్తుంది అని చెప్పేసి ఆలోచన చేసుకోకుండా ఆమె ఏం చేసిందంటే, ఈ సాతాను నాలుగు మాటలు కల్పించుకొని చెప్పడం వల్ల ఈ మాటలను నమ్మేసింది. నమ్మేసి ఈమె గొప్ప పొరపాటు చేసి ఆ యొక్క పండును తీసుకున్నది. ఈ పండును తీసుకోవడం వల్ల ఆమె తెచ్చుకున్నటువంటి ఇబ్బంది ఏంటో తెలుసా? భయంకరమైనటువంటి శాపాన్ని తెచ్చుకుంది. నీ ప్రసవ వేదన మిక్కిలి హెచ్చిస్తానన్నాడు దేవుడు. కాబట్టి మనము ఏదైనా తీసుకునేటప్పుడు అది మంచిదా, మనకు ఉపయోగకరంగా ఉంటుందా, ఉపయోగకరంగా లేకుండా ఉంటుందా చూసుకోవాలి. అలా చూసుకొని మనకు ఆ వస్తువు మీద మనకు ఏదైనా ఇంకా ఇష్టము, ఇంట్రెస్ట్ ఉంటే మనము దేవుని దగ్గర విచారణ చేసి, దేవునితో మాట్లాడి, దేవుని అడిగి తీసుకోవాలి. కానీ హవ్వ అలా అడగకుండా దేవుని మాటనే మర్చిపోయి దేవుని మాటనే వ్యతిరేకం చేసేసి ఈమె ఏం చేసిందంటే ఈ యొక్క పండుని తినేసి దేవునికి వ్యతిరేకం చేసి తనకు శాపాన్ని తెచ్చుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హవ్వ చేసినటువంటి పొరపాటు మీరెవరు కూడా చేయకూడదు. ఎందుకంటే దేవుడు నిశ్చయంగా ఖచ్చితంగా చెప్పాడు అక్కడ, మీరు తినొద్దు, తినుదినమున నిశ్చయంగా సస్తారు అని చెప్పేసి. అయితే ఈమె ఆ మాటను మర్చిపోయి సాతాను మాటలకే విలువిచ్చేసి ఆ పండు తినింది. దాని ద్వారా లోకంలో మరణం అనేటువంటిది కూడా సంభవించింది. ప్రతి ఒక్క సమస్యను ఎదుర్కొనే విధంగా చేసింది. ప్రసవ వేదన హెచ్చించబడే విధంగా చేసింది. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఏదైనా సరే మీ జీవితంలో కావాలి, తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒకటికి 2-3 సార్లు ఆలోచన చేసి దేవుని యొద్ద విచారణ చేసి ఏ పనైనా మీరు ప్రారంభించాలని, ఏదైనా మీరు తీసుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, హవ్వైతే ప్రభువా నీవు చెప్పిన పని చేయకుండా తండ్రి సొంతగా తన నిర్ణయం తీసుకొని ఎంతో శాపాన్ని పొందుకుంది ప్రభువ. అలాగా కాకుండా మా ప్రియులందరూ కూడా ప్రభువ వారు ఏదైనా తీసుకోవాలనుకున్నప్పుడు ప్రభువ నిన్ను యొద్ద విచారణ చేసి వారికి ఉపయోగకరంగా ఉంచుకునే విధంగా సహాయం చేయండి. ఎంతమందికి ఏ అవసరతలు అక్కర్లు ఉన్నాయో తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.